బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఆ పర్టికులర్ గా ఆ ఆ ఛాలెంజెస్ అనేవి ప్రాసెస్ జరుగుతూ ఉంటాయి అనమాట. దాన్ని మనం డిసీజ్ అంటాము. దాంతో పాటు డిజార్డర్ గా చూస్తే మన బాడీలో నార్మల్ గా జరగాల్సిన ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి జరగవు. అవి జరగకుండా ఇర్రెగ్యులారిటీగా వస్తుంటాయి, డిస్టర్బెన్సెస్ అనేది అవుతా ఉంటాయి. దాన్ని మనం డిజార్డర్ అంటాము. దాంతో పాటు సిండ్రోమ్. ఈ సిండ్రోమ్ ఏదైతే ఉందో చాలా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఒకే టైంలో చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటారు. అది చాలా రకాల సింటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ సింటమ్స్ వల్ల ఒక స్పెసిఫిక్ డిసీజ్ అనేది కూడా ఏర్పడుతుంది. దాన్ని మనం సిండ్రోమ్ అంటాము. ఈ నెక్స్ట్ మనం PCOD అంటే ఏంటంటే, PCOD అంటే polycystic polycystic ovary syndrome, polycystic ovary disease అన్నమాట PCOD అంటే. ఈ దీని యొక్క అబ్రివేషన్ వస్తుంది. ఈ PCOD కానివ్వండి, PCOS, ఈ రెండు కూడా మన ఏదైతే ఉందో ఓవరీస్ ని అవి చేయాల్సిన ఫంక్షన్ ని కరెక్ట్ గా చేయనీయకుండా మిస్అండర్స్టాండ్ లో ఉండేటట్లు చేస్తాయి అన్నమాట. ఆ వాటి ఫంక్షన్స్ అనేవి కరెక్ట్ గా చేయనివ్వవు. అలాగే చూస్తే మనకి ఈ PCOS అనేది, PCOS ఉండడం వల్ల మన హెయిర్ అనేది చాలా సన్నగా అయిపోతుంటది. దాంతో పాటు ఈ PCOD అనేది మేల్ ప్యాటర్న్ లో ఏదైతే ఉందో అన్వాంటెడ్ హెయిర్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అన్నమాట. ఈ PCOD PCOS అనేది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తూ ఉంటాయి. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల మెజారిటీగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి మేజర్ గా ఉండేటువంటి సింటమ్స్. దాంతో పాటు పిల్లలు సంతానోత్పత్తి, మ్యారేజ్ అయిన వాళ్ళకి సంతానోత్పత్తి అనేది చాలా లేట్ గా జరుగుతుంది. ఆ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అనమాట. ఇన్ఫర్టిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం కంపేర్ చేసుకుంటే PCOD కంటే కూడా PCOS అనేది దాని ఛాలెంజెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. PCOD కంటే కూడా PCOS అనేది మేజర్ గా ఉంటుంది అనమాట దాని సింటమ్స్ అనేవి. అయితే PCOD PCOS అనేది చాలా వరకు నార్మల్ గానే ఉంటుంది, సింటమ్స్ అనేవి నార్మల్ గా ఉంటాయి. మనము పర్టికులర్ గా ఇది పీసీఓడినా PCOS అనేది మనం రికగ్నైజ్ చేయలేము. అది ఒక స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ మాత్రమే, ఫిజిషియన్స్ మాత్రమే ఇది పర్టికులర్ గా పీసీఓడినా PCOS అనేది వాళ్ళు మాత్రమే రికగ్నైజ్ చేయగలుగుతారు. మనమైతే దాన్ని రికగ్నైజ్ చేయలేము, అది అది మాత్రం. ఓకే, నెక్స్ట్ దీని సింటమ్స్ ఎలా ఉంటాయి?
దీని సింటమ్స్ ఎలా ఉంటాయి చూడండి. సింటమ్స్ వచ్చేసి ఎక్కువ స్కిన్ మీద, ఫేస్ మీద యాక్నే రావడము, దాంతో పాటు జెంట్స్ కి ముందు హెయిర్ హెయిర్ అంతా ఉండదు కదా, ఆ విధంగా హెయిర్ ప్యాటర్న్ రావడము, దాంతో దాంతో పాటు ఫేస్ మీద అన్వాంటెడ్ గా హెయిర్ రావడము, ఒబేసిటీ ఎక్కువైపోవడము, దాంతో పాటు ఓవరీస్ లో సిస్ట్లు ఏర్పడము, అలాగే ఇన్ఫర్టిలిటీ అనేది ఎక్కువ అవుతుంటుంది, టైప్ టూ డయాబెటీస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇవే వీటితో పాటు కొంతమందికి హెడేక్ ఎక్కువగా వస్తుంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, మూడ్ స్వింగ్స్ కరెక్ట్ గా ఉండవు, అలాగే స్లీప్ అనేది సరిగ్గా పట్టదు. ఇలాంటి చాలా సింటమ్స్ అనేవి ఈ PCOD PCOS వల్ల చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు ఈ సింటమ్స్ తో. దాంతో పాటు అసలు మనకి ఎందుకు వస్తుంది ఈ PCOD కానీ PCOS కానీ ఎందుకు వస్తుంది అంటే, ఎక్కువగా ఎందుకు వస్తుంది అనేది పర్టికులర్ గా దీని వల్లే వస్తుందని చెప్పి డాక్టర్స్ కూడా సరిగ్గా దీన్ని రికగ్నైజ్ చేయలేకపోతున్నారు. దాంతోపాటు కొంతమంది ఏమని బిలీవ్ చేస్తారంటే ఎక్కువగా మేల్ హార్మోన్ ఏదైతే ఉందో టెస్టోస్టిరాన్, ఇది ఎక్కువగా రిలీజ్ అవడం వల్ల ఇలాంటి సింటమ్స్ వస్తాయని చెప్పి కొంతమంది ఎక్కువగా బిలీవ్ చేస్తున్నారు. ఇంకా కూడా మేజర్ గా చూస్తే ప్రతి నలుగురిలో ఎవరికి కూడా ఈ PCOD PCOS సింటమ్స్ అనేవి ఈక్వల్ గా అయితే ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ సింటమ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మేజర్ గా వచ్చే సింటమ్స్ మాత్రము బాడీ యొక్క ఓవర్ వెయిట్ అయిపోవడము, ఇన్ఫ్లమేషన్ కి గురి అవడము, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఏర్పడము, అన్హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కామన్ గా ఉండే సింటమ్స్. మెజారిటీగా అయితే ఒకరికున్న ఛాలెంజెస్ ఇంకొకరికైతే ఉండవు. అలాగే చూస్తే PCOS లో వచ్చేటువంటి సింటమ్స్ ని, PCOS వల్ల మనకి ఏదైతే సింటమ్స్ వస్తున్నాయో ఆ సింటమ్స్ మనం సెవెంటీ పర్సెంట్ ఉమెన్స్ లో డయాగ్నోస్ అనేది చేయలేము. పర్టికులర్ గా ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది PCOS ప్రాబ్లము అని వాళ్ళు డయాగ్నోస్ అనేది చేయలేము అనమాట. ఆ విధంగా ఇది ఉంటుంది. చూస్తే అట్లాంటప్పుడు మనం రికగ్నైజ్ చేయలేం కదా, అలాంటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఒకసారి కానీ చూస్తే ఇక్కడ మనం కొంత సైన్స్ అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ యూట్రస్ అంటే మనకి గర్భాశయము, ఓవరీస్ అంటే అండాశయాలు, ఓకేనా. దీంట్లో మనకి మేజర్ గా హార్మోన్స్ అన్ని కూడా రిలీజ్ చేసేది హైపోథాలమస్. ఈ హైపోథాలమస్ అనేది మన బాడీలో మన బాడీకి కావాల్సినటువంటి మన బాడీ ఫంక్షన్ కి అవసరమైనటువంటి కీ హార్మోన్స్ అన్నిటిని కూడా రిలీజ్ చేస్తుంది. ఈ రిలీజ్ చేసే క్రమంలో పిట్యూటరీ గ్లాండ్ నుంచి మనకి థైరాయిడ్ గ్లాండ్ కానివ్వండి, దాంతో పాటు luteinizing hormone, endorphin hormones, growth hormones ఇవన్నీ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ హార్మోన్స్ వల్లనే మన ఏదైతే మన బాడీలో మేజర్ గా జరిగేటువంటి ఫంక్షన్స్ అన్ని కూడా కరెక్ట్ గా జరగాలంటే ఈ హార్మోన్స్ అన్ని కూడా కావాలి, కరెక్ట్ గా రిలీజ్ అవ్వాలి. కానీ మనకి మంత్లీ సర్కిల్ ఏదైతే ఉందో మెచ్యురేషన్ సర్కిల్ రెండు ఫేసెస్ లో జరుగుతుంది. ఈ రెండు ఫేసెస్ లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ని ఫాలికల్ ఫేస్ అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఉందో దాన్ని లూటిలైల్ ఫేస్ అని అంటారు. ఈ first fifteen days follicle phase ఏదైతే ఉందో దాంట్లో వన్ టు ఫైవ్ డేస్ మనకి మెచ్యురేషన్ జరుగుతుంది కదా. ఈ ఫైవ్ డేస్ ని మెచ్యురేషన్ పీరియడ్ అన్నమాట. అది ఈ ఒకటి నుంచి పద్నాలుగు రోజుల్లో జరిగేది, ఇదంతా కూడా ఫాలికల్ ఫేస్. ఈ ఒకటి నుంచి పన్నెండు వరకు ఉంటుంది కదా. పన్నెండు తర్వాత పన్నెండు నుంచి పదహారు వరకు అయితే ఏదైతే ఉన్నాయి ఐదు రోజులు, ఇదంతా కూడా ఓవ్యులేషన్ పీరియడ్ అన్నమాట. ఈ ఫాలికల్ ఫేజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పద్నాలుగో రోజులో మనకి ఖచ్చితంగా ఎగ్ రిలీజ్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఈ పన్నెండు నుంచి పదహారు రోజులు ఏ రోజైనా ఎగ్ రిలీజ్ అవ్వచ్చు. మెజారిటీగా ఫాలికల్ ఫేజ్ ఎండింగ్ రోజు ఏదైతే ఉందో ఫోర్టీన్త్ డే, ఆ రోజు మాత్రమే మనకి ఎగ్ రిలీజ్ అనేది జరుగుతుంది. ఈ ఫిఫ్టీన్త్ నుంచి అగైన్ ట్వంటీ ఎయిత్ డే ఏదైతే ఉందో ఈ ఫేస్ ని మనం న్యూట్రలైల్ ఫేస్ అనేది అని అంటారనమాట. ఓకేనా? ఈ ఫాలికల్ ఫేస్ దాంతో పాటు మెచ్యురేషన్ సర్కిల్, స్టార్టింగ్ డే, ఈ రెండు కూడా ఒకటే రోజు అనేది ఉంటుంది ఫస్ట్ డే. ఓకే, దాంతో పాటు ఇక్కడ చూస్తే మనకి ఓవరీస్, యూట్రస్ కానివ్వండి, ఓవరీస్ ఉన్నాయి కదా ఇక్కడ. ఈ ఓవరీస్ లోకి చాలా వరకు మనకి ప్రైమ్ ఆర్డినల్ ఫాలికల్స్ అనేవి చాలా రిలీజ్ అవుతుంటాయి. వీటిలలో ఒక అన్ని కూడా మనకి ఓమ్ కి రీచ్ అవ్వవు, ఏదో ఒకటి మాత్రమే రీచ్ అవుతుంది. ఆ ఓమ్ కి రీచ్ అయ్యి అక్కడ ఓవ్యులేషన్ అనేది జరుగుతుంది అనమాట. ఓ ఇక్కడ ఓమ్ కి రీచ్ అయిన తర్వాత మనకి ఓవ్యులేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఓవ్యులేషన్ జరిగే క్రమంలో ఆ మనకి ఏమవుతుందంటే ఈ పిట్యూటరీ గ్లాండ్ ఏదైతే ఉందో దాని నుంచి అండాశయానికి రీచ్ అవుతాయి follicle stimulating hormone, luteinizing hormone, ఈ రెండు కూడా మనకి అండాశయానికి రీచ్ అవ్వాలి. ఈ రీచ్ అయిన క్రమంలో దాంట్లో కొన్ని ఇమ్మెచ్యూర్ గా ఉండేటువంటి ఫాలికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మంచిగా స్టిమ్యులేట్ అవుతాయి. ఈ స్టిమ్యులేట్ అవుతాయి, బాగుంటుంది. కానీ ఏమవుతుంది, ఇంకొంచెం కానీ మీరు గమనిస్తే ఈ స్టిమ్యులేట్ అవ్వాల్సిన హార్మోన్స్ ఏవైతున్నాయో అవి కరెక్ట్ గా స్టిమ్యులేట్ అవ్వవు. ఎందుకంటే అక్కడ ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, దాంతో పాటు ల్యూటినైజింగ్ హార్మోన్, ఈ రెండు కూడా కరెక్ట్ ప్రాసెస్ లో రిలీజ్ అనేది అవ్వట్లేదు. హార్మోన్స్ ప్రాపర్ గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఆ ఫాలికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్ గా స్టిమ్యులేట్ అవ్వక ఏమవుతున్నాయంటే అవి ఒక డిజాల్వ్ కరెక్ట్ గా అవ్వకపోవడం వల్ల సిస్టుల్లాగా ఏర్పడుతున్నాయి అనమాట. డిజాల్వ్ అవ్వకపోవడం వల్ల సిస్టులు అనేవి అక్కడ ఏర్పడుతున్నాయి. ఈ సిస్టులుగా ఏర్పడము, దాంతో పాటు బాడీలో వచ్చేటప్పటికి ఇన్సులిన్ అనేది హై రేంజ్ లో రిలీజ్ అవ్వడం వలన మన బాడీలో తెలియకుండానే ఎక్సెస్ గా టెస్టోస్టిరాన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఎక్సెస్ టెస్టోస్టిరాన్ అనేది ఏంటంటే ఇది మేల్ హార్మోన్ అనమాట. ఇది ఎక్కువగా రిలీజ్ అవుతూ వస్తుంది. ఈ మేల్ హార్మోన్ మనకి ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఫాలికల్స్ అన్ని కూడా ఇక్కడ ఓవ్యులేషన్ అనేది సరిగ్గా జరగదు. చూడండి, ఈ సిస్టులన్నీ ఇది ఎక్కువగా ఏర్పడడం వల్ల ఇది ఆ సిస్టులు ఉన్నటువంటి ఓవరీ, ఇది సిస్టులు లేనటువంటి ఓవరీ అన్నమాట. ఇది హెల్దీగా ఉండేటువంటి ఓవరీ. ఇలా సిస్టులన్నీ ఎక్కువ ఏర్పడిపోయి ఈ హెల్దీగా ఉండాల్సిన ఓవరీ అనేది అన్హెల్దీ అయిపోతుంది. ఇక్కడ చూస్తే మీరు ఈ ఓవరీ లోపల ఈ సిస్టులన్నీ ఇలా ఉంటే హెల్దీగా ఉన్నట్లు, దీని పైన కూడా అవుట్ సైడ్ కూడా బాగా హెల్దీగా నీట్ గా కనిపిస్తుంది. అదే ఈ సిస్టులు అనేవి ఎక్కువ ఏర్పడిపోయింది అనుకోండి, పాలిసిస్టిక్ అనేవి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి లోపల, ఇది ఇలా అన్హెల్దీగా ఉంటుంది. పైకి కూడా చూస్తే మీకు అంతా కూడా బుడిపొడి బుడిపిల్లలాగా కనిపిస్తా ఉంది చూడండి, ఇలా అన్హెల్దీగా ఉంటుంది. ఇలా చూసినప్పుడు ఈ సిస్టులన్నీ కూడా ఈ పాలిస్టిక్ ఈ సిస్టులన్నీ ఏర్పడి అండాశయం లోపల మొత్తం కూడా అక్యుములేట్ అయిపోయి ఉంటాయి. ఇవి అక్యుములేట్ అవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఓవులేషన్ ని జరగనివ్వదు అనమాట. ఎగ్ రిలీజ్ అనేది సరిగ్గా జరగదు. ఈ ఈ సిస్టులు అనేవి అడ్డపడిపోతుంటాయి కాబట్టి మనకి ఓవులేషన్ ప్రాసెస్ అనేది సరిగ్గా జరగదు. దాంతో పాటు ఈ టెస్టోస్టిరాన్ మేల్ హార్మోన్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ టైంలో ఫర్దర్ గా మనకి ఫ్యూచర్ లో కూడా ఓవులేషన్ జరిగే ప్రాసెస్ ని కూడా ఇవి స్టాప్ చేసేస్తా ఉంటాయి. ఆ టైంలోనే మనకి అన్వాంటెడ్ గా హెయిర్ గ్రోత్ అనేది రావడము, ఫేస్ మీద కానివ్వండి అలా అన్వాంటెడ్ హెయిర్ రావడము, స్కిన్ మీద యాక్నే ఏర్పడము, ఇంకా కూడా చాలా రకాల ఇష్యూస్ రావడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే అన్నమాట. అలాగే ఇవే కాకుండా అన్వాంటెడ్ హెయిర్, స్కిన్ మీద ఫేస్ మీద యాక్నే రావడమే కాకుండా మేజర్ గా ఇంకా కూడా ఇన్ఫర్టిలిటీ వస్తుంది, వెయిట్ ఎక్కువ పుటాన్ అయిపోతుంటాము, టైప్ టూ డయాబెటీస్ వస్తుంది, హార్ట్ హార్ట్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడము, బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడము, లాస్ట్ ఓవరాల్ గా ఓవరీకి సంబంధించిన క్యాన్సర్ రావడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. అయితే మనము వీటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవ్వాలి. మీరు ఏదైతే వెయిట్ ఉన్నారో ఆ వెయిట్ ని ఐడియల్ వెయిట్ లోకి తెచ్చుకోవాలి. మనకి ఏదైతే హ్యాబిట్స్ ఉన్నాయో అన్హెల్దీ హ్యాబిట్స్, అన్హెల్దీ హ్యాబిట్స్ నుంచి హెల్దీ హ్యాబిట్స్ లోకి మీరు చేంజ్ అవ్వాలి. రెగ్యులర్ గా ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అనేది యాడ్ చేసుకోవాలి. Quality sleep seven to eight hours sleep ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే సఫిషియెంట్ గా వాటర్ ప్రతి ట్వంటీ కేజెస్ కి టూ లీటర్ వన్ లీటర్ చొప్పున వాటర్ అనేది మీరు తీసుకోవాలి మీ వెయిట్ ని బట్టి. ఈ విధంగా మీరు హ్యాబిట్స్ కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా చేంజ్ చేసుకున్నప్పుడు కొంతలో కొంత ఈ ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఓవర్కమ్ అయ్యేదానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అయితే ఫుడ్ వైజ్ ఏం చేంజెస్ చేసుకోవాలి అంటే ఎక్కువగా గ్లూటెన్ ఉండేటువంటి ఫుడ్స్ ని మీరు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. గ్లూటెన్ ఉండే ఫుడ్ అంటే మనకి ఏదైతే ఉందో మైదా, మైదాకి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ మీరు అవాయిడ్ చేయాలి. దాంతో పాటు కార్బోహైడ్రేట్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ని మీరు తగ్గించేసుకోవాలి. ఫ్రూట్స్ కి సంబంధించినవి ఎక్కువగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే హై ప్రోటీన్, మన డైట్ లో ఎక్కువ ప్రోటీన్ ఉండేటట్లు మీరు ప్లాన్ చేసుకోవాలి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా రిచ్ గా ఉండే ఫుడ్ ని మీరు తీసుకోవాలి. అప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ గా ఉన్నప్పుడు మీ సెల్స్ ని కూడా ప్రొటెక్ట్ చేసుకునే దానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు డైట్ ఫాలో అవడం వల్ల కూడా కొంత ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ PCOD కానీ PCOS బారిన మీరు పడకుండా ఉండేదానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అయితే మనము ఇంకా కూడా PCOS కి సంబంధించినటువంటి ఎటువంటి డైట్ తీసుకోవచ్చు అన్నప్పుడు ఈ PCOS కి సంబంధించి ఎటువంటి డైట్ అంటే నార్మల్ గా చూస్తే మీకు ఇప్పుడు ఎక్కువగా ఒమేగా త్రీ రిచ్ రిచ్ లో ఉండే ఫుడ్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒమేగా త్రీ రిచ్ గా ఉండేటువంటి ఫుడ్ అంటే మీకు సపాటు అవిసె గింజలు ఉంటాయి, వాటిలో కూడా ఒమేగా త్రీ వస్తుంది. అలాగే ఆల్మండ్స్ కానివ్వండి, దాంతో పాటు బ్రొకోలీ, అవకాడో, ఆలివ్ ఆయిల్, వీటన్నిటిలో కూడా మనకి ఒమేగా త్రీ అనేది రిచ్ గా దొరుకుతుంది. ఈ ఒమేగా త్రీ ఎందుకు తీసుకోవాలంటే PCOD ఉన్నప్పుడు మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఇన్ఫ్లమేషన్ బారిన మనం పడకుండా ఉండడానికి, స్కిన్ మీద యాక్నే వస్తుంది, ఆ యాక్నే రాకుండా ఉండడానికి మనము ఈ ఒమేగా త్రీ రిచ్ ఫుడ్ అనేది మనం ఇవ్వాల్సి వస్తుంది. అదే విధంగా బాడీలో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ అవ్వకుండా ఉండాలంటే కూడా ఇది మనకి బాగా హెల్ప్ అవుతుంది. అందుకని మనము ఈ ఒమేగా త్రీ రిచ్ ఉండేటువంటి ఫుడ్ ని మనం ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, దాంతో పాటు తర్వాత కాల్షియం, కాల్షియం సంబంధించిన ఫుడ్ కూడా మనం ఇవ్వాలి. కాల్షియం సంబంధించింది ఇవ్వడం వలన మీకు బ్లడ్ ఫ్లో అనేది బాగా జరుగుతుంది, మా బాడీలో బ్లడ్ ఫ్లో అనేది బాగా జరుగుతూ వస్తుంది. దాంతో పాటు మూడ్ స్వింగ్స్ అవ్వకుండా ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటారు. అలాగే మనకు యాక్టివ్ గా ఉండేదానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ ఈ విధంగా మీరు కాల్షియం ఫుడ్ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ కాల్షియం ఫుడ్ ఏది, ఎందులో కాల్షియం ఎక్కువగా వస్తుంది అంటే మనకి నట్స్ లో ఎక్కువగా వస్తుంది, మిల్క్, కర్డ్, ఎగ్, దాని తర్వాత దాంతో పాటు కొన్ని నట్స్ ఏవైతే ఉన్నాయి వీటిలలో వస్తుంది. వీటన్నిటిలో కూడా మనకి గ్రీన్ ఆకుకూరల్లో ఎక్కువగా దొరుకుతుంది, వెజిటబుల్స్ వీటన్నిటిలో వస్తుంది. కాబట్టి మీరు కాల్షియం సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కూడా మీరు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. Okay, next fibre, rich fibre food అనేది మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, స్లైడ్ స్లైడ్ చేంజ్ అయిందా మేడం?
ఇది ఇప్పుడు చేంజ్ కాలేదు మేడం, నెక్స్ట్ స్లైడ్ రాలా. వచ్చింది వచ్చింది వచ్చాయి.
రిచ్ ఫైబర్ ఫుడ్ కూడా మనము యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. రిచ్ ఫైబర్ ఫుడ్ ఎందుకనంటే మనకి మన ఆకలిని ఏదైతే ఉందో హంగర్ ని కంట్రోల్లో పెట్టుకుంటామో, ఎక్కువ ఊరికూరికే మనకి ఆకలి అవ్వకుండా ఉంటుంది. మెయిన్ ఏమవుతుందంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు మనం మళ్ళీ ఓవర్ వెయిట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలా ఉండకుండా ఉండాలంటే ఎక్కువ రిచ్ ఫైబర్ రిచ్ ఫుడ్ ని మీరు యాడ్ చేసుకోవడం వల్ల మీ యొక్క అపెటైట్ ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు, హంగర్ కూడా కంట్రోల్ లో పెట్టుకోగలుగుతారు. దానికి సంబంధించి మీరు హోల్ గ్రెయిన్, దాంతో పాటు గ్రీన్ వెజిటబుల్స్, చెర్రీస్ కానీ, యాపిల్స్ కానివ్వండి, కోకోనట్, అలాగే ఆరెంజ్ జ్యూసెస్, ఇట్లాంటివన్నీ కూడా, బీన్స్, ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకుంటారు కాబట్టి కొంతలో కూడా మీ వెయిట్ ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడానికి సపోర్ట్ అవుతుంది. అయితే ఇవన్నీ కూడా నార్మల్ గా మనకి చేయాల్సినటువంటి కొన్ని ప్రికాషన్స్. దీంతో పాటు ఇంకా కూడా రిచ్ గా మనం మన డైట్ లో యాడ్ చేసుకోవాలంటే మన న్యూట్రిషన్ తరఫున కూడా మనం ఎలాంటి ఫుడ్ ని మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నప్పుడు ఖచ్చితంగా బేసిక్ ప్రోగ్రామ్స్ తో పాటు ఒమేగా త్రీ ఈ ఒమేగా త్రీ యాడ్ చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్, ఎందుకు ఒమేగా త్రీ అనేది మీకు ముందే చెప్పాను కదా, ఎందుకంటే మీ గ్లిజరాయిడ్ లెవెల్స్ కంట్రోల్ లో పెట్టుకోవడానికి, దాంతోపాటు స్కిన్ ఏదైతే ఉందో ఆ యాక్నే రాకుండా మంచిగా హెల్దీగా గ్లో వచ్చేందుకు, హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేసుకోవడానికి ఒమేగా త్రీ ఫ్యాట్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. దాంతోపాటు బాడీ ఇన్ఫ్లమేషన్ కి కూడా గురి అవుతుంది కదా PCOD ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఆ ఇన్ఫ్లమేషన్ బారిన పడకుండా ఉండాలంటే కూడా మీకు ఈ ఒమేగా త్రీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు కాల్షియం, మీకు ఏదైతే ఉందో బాడీలో బ్లడ్ ఫ్లో అనేది కరెక్ట్ గా జరగడానికి కాల్షియం బాగా సపోర్ట్ అవుతుంది. కాల్షియం అనేది మీ బాడీకి అబ్జార్ప్షన్ అవ్వాలంటే విటమిన్ డి త్రీ, మెగ్నీషియం అనేది కూడా చాలా రిచ్ గా ఉండాలి. మీరు కాల్షియం తీసుకున్నా కూడా ఈ మెగ్నీషియం, విటమిన్ డి త్రీ అందకపోవడం వల్ల మీకు ఆ కాల్షియం కూడా పనిచేయదు. ఎప్పుడైతే ఈ సప్లిమెంట్ యాడ్ చేసుకోవడం వల్ల దీంట్లో విటమిన్ డి త్రీ, మెగ్నీషియం ఉంటుంది కాబట్టి ప్రాపర్ గా కాల్షియం అనేది మీ బాడీకి అబ్జార్ప్షన్ అవుతుంది. ఆ ప్రాసెస్ లో మీ బ్లడ్ ఫ్లో అనేది బాగా జరుగుతుంది. అదే విధంగా మూడ్ స్వింగ్స్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనకి స్లీప్ కూడా బాగా పడుతుంది, ఎందుకంటే దీంట్లో మెగ్నీషియం కూడా ఉంది కాబట్టి మీకు స్లీప్ కూడా బాగా వచ్చేదానికి బాగా సపోర్ట్ అవుతుంది. ఈ విధంగా మీకు కాల్షియం సప్లిమెంట్ బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ చూస్తే మల్టీవిటమిన్. ఈ మల్టీవిటమిన్ లో కూడా మీకు పదిహేడు రకాల ఎసెన్షియల్ విటమిన్స్, మినరల్స్ అనేవి దొరుకుతాయి. దాంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోన్యూట్రియంట్స్ అన్ని కూడా రిచ్ గా దొరుకుతాయి. దీనివల్ల మీ సెల్స్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అలాగే ఏదైతే దీంట్లో సెలీనియం, క్రోమియం, అయోడిన్, కాల్షియం ఇవన్నీ కూడా, పొటాషియం ఇవన్నీ కూడా రిచ్ గా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ రిచ్ గా దొరకడం వల్ల మీకు క్రోమియం ఏదైతే ఉందో అది మీ బ్లడ్ లో ఇన్సులిన్ లెవెల్స్ ని కంట్రోల్ చేసుకోవడానికి, ఏదైతే సెలీనియం ఉందో మీ థైరాయిడ్ గ్లాండ్ కరెక్ట్ గా వర్క్ చేసుకోవడానికి మీకు ఈ మినరల్స్ అనేవి చాలా బాగా సపోర్ట్ అవుతాయి. అందుకు మీకు మల్టీవిటమిన్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మంచిగా మీ హార్మోన్స్ అనేవి మంచిగా వర్క్ చేయాలి, మంచిగా ప్రొడక్షన్ బాగుండాలంటే మల్టీవిటమిన్ అనేది కూడా సపోర్ట్ అవుతుంది. దాంతోపాటు ఫైబర్, ఈ ఫైబర్ లో కూడా మనకి సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్ రెండు రకాల ఫైబర్స్ ఉంటాయి కాబట్టి మీ అపెటైట్ ని కంట్రోల్ పెట్టుకోవడానికి, దాంతోపాటు మీకు ఫుల్నెస్ అనేది వస్తుంది. లోపల మీ డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేసుకోవడానికి అన్నిటికి కూడా మనకి ఫైబర్ అనేది చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఈ ఫైబర్ మనకి మేజర్ గా ఫస్ట్ సప్లిమెంట్ లో దొరుకుతుంది. ఇంకొంచెం ఫైబర్ ఇంటేక్ పెంచుకోవాలి అనుకున్నప్పుడు మీకు నెక్స్ట్ సప్లి పౌడర్ ఫామ్ లో కూడా దొరుకుతుంది, అది ఫైబర్ కాంప్లెక్స్. దాన్ని కూడా మీరు షేక్ లో యూజ్ చేసుకోవడం వల్ల కూడా మీ ఫైబర్ ఇంటేక్ అనేది మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు కావాల్సిన సప్లిమెంట్ సపోర్ట్స్ తో మీ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకుంటూ అన్హెల్దీ హ్యాబిట్స్ నుంచి హెల్దీ హ్యాబిట్స్ లోకి వస్తూ ప్రాపర్ గా ఎక్సర్సైజ్ యాడ్ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఏ అయితే ఈ PCOD కానీ PCOS ని కంట్రోల్ చేసుకోవడానికి, నార్మల్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది. ఇదండి నా సైడ్ నుంచి. Thank you so much. Thank you my coach. Thank you this amazing opportunity. Back to Kavitha madam.